మీరు నేను కలిసి చేద్దాం, పార్టీని బతికించుకుందామని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎమ్మెల్యే, మిమ్మలను కించపరుచుకుంటే మాకందరికి కూడా అవమానమే. మీరు బాగుంటేనే మేమందరం కూడా బాగుంటాం, పార్టీ బాగుంటుంది. మీకు తలవంపులైతే మాకందరికి కూడా తలవంపులు అవుతున్నట్టుగానే భావిస్తూ ఉన్నాం. ఒక జిల్లా కేంద్ర ఎమ్మెల్యేగా మిమ్మల్ని మేము ఆ విధంగానే అభివర్ణించుకుంటున్నాం. దీన్ని ఆలోచన చేయండి. కానీ తప్పు పదను పెట్టి ఎత్తుగడలు చేసి ఏదో చెప్తే వాస్తవంగా మాట్లాడొద్దు. కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో గణపూర్ మండలంలో జిల్లా అధ్యక్షునిగా నేను, planning commission commission vice chairman గారు జిల్లెల చిన్నారెడ్డి గారు, ఏపీఐఐసిసి కోఆర్డినేటర్ ఆదిత్యారెడ్డి గారు పర్యటన చేస్తున్నటువంటి సందర్భంలో మీ పక్కన ఉండేటువంటి గొప్ప నాయకుడు మా వెనకాల బండి పెట్టుకొని మేము ఏ గ్రామానికి పోతే ఆ గ్రామంలో మీటింగ్కు పోవద్దని ఖచ్చితంగా ఒక విందు కాదా మీరు ఆ నాయకుడిని అడగండి. మరి అది మీకు తెలిసి చేసినారో తెలియక చేసినారో తెలియదు. ఎందుకు ఇంత గొప్ప మాట్లాడాల్సి వస్తూ ఉందంటే, మీరందరూ బీఆర్ఎస్లో ఉన్ననాడు కానీ మొన్నటి దాకా మీరు మా ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉండేదానికన్నా ముందున్నప్పటి వరకు ఎన్ని కష్టాలు పడ్డాం. కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పోతుంటే చెప్పులు చూపించినటువంటి నాయకులను ఇలా చివరికి మీరు ఒకటి తెలుసుకోవాలి పెద్ద ఆయన, మీరు ఎమ్మెల్యేగా గెలిచిన రోజు విజయోత్సవ ర్యాలీ చేస్తూ ఉంటే మీ పైన మీరు గమనించినరో లేదో వీడియోలు ఫుటేజీలు చూడండి. ఈరోజు నీ పక్కన ఉండే వాళ్ళు ఒకరిద్దరు చెప్పులు చూపించినటువంటి నాయకులు కూడా ఉన్నారు. ఎంత బాధేస్తుందంటే మిమ్మల్ని అంటే మమ్మల్ని అన్నట్టుగానే. కనుక దయచేసి మోసపోకండి, ముళ్ళ పొదల పడకండి. కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త నాయకుడు అందరూ మంచిగా ఉండాలనుకుని కోరుకునేటువంటి క్రమశిక్షణ గల నాయకుడు. ఇవాళ పదేళ్ళ అధికారంలో లేకున్నా, కాంట్రాక్టులు లేకున్నా, లాభాలు లేకున్నా ఇంటి దగ్గర తినొచ్చి జేబుల ఖర్చు పెట్టుకొని పోయినటువంటి క్రమశిక్షణ గల పార్టీ నాయకులు కార్యకర్తలు ఇక్కడున్నారు. దాన్ని ఫస్ట్ నేను మండలం దాదాపుగా ఎనిమిది వందల పైగా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఎందుకు ఇవి చెప్పాల్సి వస్తూ ఉంది అంకెలతో యుక్తంగా అంటే, పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు ఎందుకు ఆ విధంగా మాట్లాడాడో అర్థం కాలేదు. కానీ రాజీవ్ చౌరస్తాలో వారు ఒక బాధ్యత గల ఉండేటువంటి ప్రజాప్రతినిధి, కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాల్సినటువంటి అంశాలలో చిరకాలంగా ప్రజలకు సేవ చేసుకోవాలంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు, ఆ అదృష్టం చాలనేటువంటి స్థాయిలో చట్టబద్ధతమైనటువంటి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దాంట్లో నాడు వారికి కొత్త పాత సీనియర్ జూనియర్ అనకుండా కష్టపడ్డటువంటి సందర్భంలో దాదాపుగా ఇరవై ఐదు వేల మెజారిటీ వచ్చింది. కానీ కొద్ది రోజులకే కొంతమంది ఒక మంచి మనస్తత్వం ఉండేటువంటి ఎమ్మెల్యే గారిని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు తెలియనటువంటి వాళ్ళు వారి పక్కన చేరి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది పెద్దలు నాయకులే ఇంటి దొంగలని చెప్పమని ఒత్తిడి తెచ్చి చెప్పించినటువంటి ఘనత అది చూస్తూ ఉంటే మేము అడుగుతా ఉన్నాం, ఎవరు ఆ ఇంటి దొంగలు? మీరు ఏదైనా ఉంటే ఆ ఇంటి దొంగలను కానీ మనం కష్టపడని వారు కానీ, ఒక జిల్లా అధ్యక్షునిగా నేను, ఒక ఎమ్మెల్యేగా మీరు కూర్చొని ఎవరెవరు పొరపాటు చేసిండ్రో అంతర్గతంగా మనం రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మీరు బహిరంగంగా రాజీవ్ చౌరస్తాలో మాట్లాడడం వల్ల బాధేసి మాత్రమే పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఈరోజు మీ ముందు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇలా ఎమ్మెల్సీ ఎన్నికల కన్నా ముందు వచ్చినటువంటి ఈ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఆ స్పీచ్ చూసా సోషల్ మీడియాలో చాలా గొప్పగా చెప్పాడు. మరి ఆయన గొప్ప నాయకుడు, ఈ వనపర్తి టౌన్లో ఈరోజు ప్రథమ పౌరుడు. ఈ పక్కన చేరినటువంటి వాళ్ళను ఒకసారి ఆలోచన చేయండి. పోయినంత కాలం మానసిక క్షోభకు కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలకు గురి చేయకండి అని మాత్రమే బాధ కలిగి, ఒక జిల్లా పరిషత్ సభ్యునిగా నాకెంత అవకాశం ఉండే మీ అందరికీ తెలుసు.
మీకు కూడా తెలుసు. మరి ఆ రోజు మాయసొంటి వాళ్ళని కూడా పార్టీలు మారనటువంటి పరిస్థితి. మీరు వచ్చారు ఏమని, చిన్నారెడ్డి గారితో పైసలు లేవు, ఆయన గెలవడు, ఇంకోరు వస్తే కొంత బాగుంటుందని కొంతమంది చేసినటువంటి పరిస్థితుల పరిణామం వల్ల మేము తప్పుగా కానీ ఎక్కడ చిన్నారెడ్డి గారు కానీ, జిల్లా అధ్యక్షునిగా నేను కానీ, ఇక్కడ ఉండేటువంటి మండల పార్టీ అధ్యక్షులు కానీ, మరి ఏ ఊర్లో ఎక్కడ మేము ఆటంకం మీకు కలిగించామా? మీ వెంబడి మాట్లాడాం, మీ వెంబడి ప్రసంగించాం. మీరు రాకున్నా లేకున్నా వనపర్తి టౌన్లో మీరు ఎమ్మెల్యేగా నిలబడ్డనాడు ఎన్ని వార్డులలో డోర్ టు డోర్ తిరిగారో ఒకసారి మీరు నెవరేసుకోండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బాధ్యతగా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని మెజార్టీ కనుక రాకపోతే మన గౌరవం పోతుంది. మన ఈసారి కనుక కాంగ్రెస్ ఎమ్మెల్యే రాకపోతే కనుక ఇక్కడ జీవితాలు ఇబ్బందులు పాలవుతాయని ప్రతి కార్యకర్త అంకుటిమ దీక్షతోటి పనిచేస్తేనే నాడు మీకు ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఇవాళ మీరే మరి మా పక్కన ఎవరు చెప్పారో ఇంటి దొంగలు ఉన్నారంటా ఉన్నారు. ఇంటి దొంగలు నీ నీవు నిలబడనాడే చేయనటువంటి వాళ్ళం ఇవాళ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటువంటి ఆలోచనతోటి ఉండే ప్రతి కార్యకర్త నాడు రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే ముఖ్యమంత్రి కావాలని అనుకున్నామో, నేడు తెలంగాణ తల్లి సోనియమ్మ రుణం తీర్చుకోవాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలన్నటువంటి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ నెత్తికెక్కించుకొని పనిచేశాం. కాదంటే ఏ గ్రామం మేము వెళ్ళలేదు, మీరు ఎన్ని గ్రామాలు వెళ్ళారు, ఎంతమందిని మీరు ఎడ్యుకేట్ చేయాలి. ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను కొల్లాపూర్ నియోజకవర్గం, వనపర్తి నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై వేల కరపత్రాలు సొంతంగా వేయించాను. ఆదిత్య బాబు గారు ఏఐసిసి ప్రొఫెషనల్ కోఆర్డినేటర్గా ఇరవై వేల కరపత్రాలు ప్రొఫెషనల్ కాంగ్రెస్ పేరిట స్వతహాగా ప్రింట్ చేయించి పంచడం జరిగింది. చివరికి ప్రొఫెషనల్ కాంగ్రెస్ పార్టీ పైన ఒక ఎంవైఎస్ ఫంక్షన్ హాల్లో గొప్ప సదస్సు కూడా చేసుకోవడం జరిగింది.
ఎలక్షన్లో భాగంగా.